సో ఈ బీరువా నియమాలు ఏంటి అనేది ఒక్కసారి మళ్ళీ రివ్యూ చేద్దాం. మనకు గత వీడియోలో మనం క్లియర్గా చెప్పుకున్నాం, నార్త్ ఈస్ట్ నుంచి మనకు సౌత్ వెస్ట్ వరకు ఏవైతే పాజిటివ్ ఇన్ఫ్రారెడ్ రేస్ వస్తాయో ఇక్కడే ఆగిపోతాయి. కాబట్టి ఇటువంటి స్థానంలో మీరు బీరువాను ఏర్పాటు చేసినట్లయితే ఇది మీకు చాలా ప్లస్ చేస్తుంది, డబ్బుల పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది అని మనం చెప్పుకున్నాము. బీరువా వచ్చేసేసి heavy weight. So heavy weights ఎప్పుడైనా ఈ సౌత్ నుంచి నైరుతి ఈ పాయింట్ వరకు, అంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ మూడు భాగాలు తీసుకుంటే ఈ భాగం వరకు మీరు హెవీ వెయిట్స్ తీసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఈ పాయింట్ వరకు హెవీ వెయిట్స్ తీసుకోవచ్చు. ఈ కార్నర్ ఎగ్జాక్ట్లీ నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో బరువులు పెట్టకూడదు. ఇది ఒక్కటే పాయింట్ గుర్తుంచుకోండి. సో ఈ పార్ట్స్లో మీకు కావాలంటే బీరువా తీసుకోవచ్చు, ఈ పార్ట్లో కావాలంటే బీరువా తీసుకోవచ్చు. మనకు శాస్త్రాల్లో చెప్పిన కండిషన్ ఏంటి అంటే ఖచ్చితంగా బీరువా ఉత్తరం వైపే ఉండాలి, ధనాగారం ఎప్పుడైనా ఉత్తరం వైపే ఉండాలి అనేది శాస్త్ర నియమం. సో ఈ రోజు వరకు లక్ష మంది కాదు, మీరు ఒక పర్సెంటేజ్ తీసుకుంటే హండ్రెడ్కి ninety nine point nine percent hundred percent ఇదే మిస్టేక్ వచ్చారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ నైరుతిలో పెట్టాలనే దరిద్రం వచ్చింది, అంతకుముందు లేదు.
అంటే.